శమంతకమణి గురించి కొన్ని రహస్యాలను ఈ వీడియోలో మనం తెలుసుకునే ముందు టీ టాక్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అందం, ఆరోగ్యం గురించి విలువైన టిప్స్ తెలుసుకోవాలంటే మా కొత్త ఛానల్ my tip channel కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయంలోకి వెళ్దాం. శమంతకమణి గురించి తెలుసుకోవాలంటే ఒకసారి ద్వాపర యుగం నాటి చరిత్రను తిరిగేయాల్సిందే. యదువంశపు రాజైన సత్రజిత్తు ఒక రోజు సముద్రపు ఒడ్డున సూర్య భగవాన్ని ప్రార్థిస్తూ ఉండగా ఆ ప్రార్థనకు సంతోషించిన సూర్య భగవానుడు సత్రజిత్తు ముందు ప్రత్యక్షమై ఎలాంటి వరం కావాలో కోరుకోమని చెప్పగా సత్రజిత్తుడు సూర్యుడి దగ్గర నుంచి వచ్చే కాంతికి సత్రజిత్తు కళ్ళు బైర్లు కమ్మాయి. దాంతో ఆ ఎదిరాజు, నేను మీ మహాంతర కాంతి వల్ల సరిగ్గా చూడలేకపోతున్నానని, కావున మీరు మీ కాంతిని తగ్గించుకోవాలని కోరగా దాంతో సూర్య భగవానుడు తన మెడలో ఉన్న శమంతకమణిని తీసి పక్కన పెడతారు. ఆ మణి ఎలా మెరుస్తుందో చూసి ఆశ్చర్యపోయిన సత్రజిత్తు అది తనకు వరంగా కావాలని కోరగా దాంతో సూర్య భగవానుడు కొన్ని జాగ్రత్తలు చెప్పి ఆ మణిని వరంగా ఇచ్చాడు. దాన్ని మెడలో వేసుకుని ద్వారకా నగరంలోకి అతి వేగంగా వస్తున్న సత్రజిత్తుణ్ణి చూసి అక్కడ ఉండే వారందరూ ఆ మణికాంతిని చూసి సూర్య భగవానుడే వస్తున్నాడేమో అని అనుకున్నారు. కొద్దిసేపటి తర్వాత వచ్చిన మనిషి సత్రజిత్ అని అతని మెడలో ప్రకాశవంతమైన కాంతులను విరిజిమ్ముతూ ఎర్రటి మాంసపు ముద్ద వలె ఉన్నది శమంతకమణి, అది రోజుకి 75 కిలోల బంగారాన్ని కూడా ఇస్తుందని తెలుసుకున్నారు. ఈ సంఘటన తర్వాత శ్రీకృష్ణుడు సత్రజిత్తుణ్ణి శమంతకమణి అడగటం, దాంతో సత్రజిత్తు నిరాకరించటం, ఆ శమంతకమణిని ధరించి వేటకు వెళ్లి ప్రసేనుడు చనిపోవడం, ఆ నిందను కృష్ణుడిపై మోపడం వల్ల శ్రీకృష్ణుడే స్వయంగా అరణ్యానికి వెళ్లి జాంబవంతునితో యుద్ధం చేసి శమంతకమణితో పాటు జాంబవతిని తీసుకుని ద్వారకకు రావటం, తాను చేసిన తప్పుకు సత్రజిత్తు శ్రీకృష్ణుని క్షమాపణలు కోరి సత్యభామను ఇచ్చి పెళ్లి చేయటం వంటి విషయాల గురించి మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత నుంచి శమంతకమణి ఏమైందనే విషయం చాలా మందికి తెలియదనే చెప్పాలి. శ్రీకృష్ణుడు శమంతకమణిని తీసుకొచ్చి సత్రజిత్తుడికి ఇచ్చిన తర్వాత పశ్చాత్తాపంతో సత్రజిత్తు ఆ మణిని శ్రీకృష్ణుడికి ఇవ్వగా ఆయన దాన్ని స్వీకరించలేదు. ఇది ఎవరి దగ్గర ఉన్నా దాని వల్ల కలిగే సంపద వల్ల మన రాజ్యంలో ఉన్న ప్రజలకు మేలు కలిగితే చాలని తిరిగి ఆ మణిని సత్రజిత్తుకే ఇచ్చేశారు. ఈ శమంతకమణికి ఉన్న అద్భుతమైన శక్తుల వల్ల రోజు 77 కిలోల బంగారంతో పాటు అది ఉన్న చోట ఎలాంటి ప్రకృతి విపత్తులు కలగకుండా ఆ రాజ్యమంతా సుభిక్షంగా ఉండేది. ఈ కథ ఇలా ఉండగా లక్క ఇంట్లో పాండవులందరూ చనిపోయారని, వారి మరణం వల్ల భీష్మ పితామహుడు, మిగిలిన కురువంశ పెద్దలు తీవ్రమైన ఆవేదనలో ఉన్నాడన్న విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు మరియు బలరాముడు కురు పెద్దలను కలవటానికి హస్తినాపురానికి ప్రయాణమయ్యారు. కన్నయ్య ద్వారకలో లేకపోవడంతో సత్యభామ తన తండ్రి వద్దకు వెళ్లి ఆయన భవనంలో విశ్రాంతి తీసుకుందట. అయితే శమంతకమణిపై ఎప్పటి నుంచో మంచి మక్కువ పెంచుకున్న కృతవర్మ, అక్రూరుడు మరియు శతధనుడికి ఒక దురాలోచన వచ్చింది. కృష్ణుడు మరియు బలరాముడు ఇద్దరూ రాజ్యంలో లేనందువలన వీలు చూసుకుని శమంతకమణిని అపహరించాలని అనుకున్నారు. అయితే శతధనుడు కొంచెం తొందరపడి ఆనాటి రాత్రి నిద్రిస్తున్న సత్రజిత్తుని చంపి ఆయన మెడలో ఉన్న మణిని తీసుకుని పారిపోయారు. ఈ ఘోరాన్ని కల్లారా చూసిన సత్యభామ తన తండ్రి దారుణ హత్య విషయాన్ని వేగుల ద్వారా శ్రీకృష్ణ బలరాములకు చేరవేసింది. తన మామగారి దారుణ హత్యకు ఆగ్రహించిన శ్రీకృష్ణుడు బలరాముణ్ణి వెంట పెట్టుకుని వాయు వేగంతో హస్తినాపురం నుంచి ద్వారకకు బయలుదేరాడు. ఇంతలో శతధనుడు శమంతకమణిని పట్టుకొని కృతవర్మ వద్దకు వెళ్లి జరిగిన విషయాన్ని చెప్పగా దానికి కృతవర్మ, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పని, ఆ కృష్ణ భగవానుడి చేతిలో నుంచి నిన్ను కాపాడడం బ్రహ్మాది దేవతలకైనా సాధ్యం కాని పనని, నీకు ఎలాంటి సహాయాన్ని నేను చెయ్యలేనని చెప్పి శతధనుణ్ణి అక్కడి నుంచి పంపివేశాడు. ఏం చెయ్యాలో అర్థం కాని శతధనుడు అక్రూరుడి వద్దకు వెళ్లి ఆ మణిని అతనికి అప్పగించి దాన్ని తీసుకుని ఎటైనా వెళ్లిపోమ్మని, బ్రతికుంటే తాను మళ్లీ వచ్చి కలుస్తానని చెప్పి అక్కడి నుండి పారిపోయాడు. ఇంతలో కృష్ణ భగవానుడు వాయు వేగంతో ద్వారకలోని అరణ్య ప్రాంతానికి చేరుకోగా గుర్రంపై పారిపోతున్న శతధనుడు కనిపించాడు. దాంతో శ్రీకృష్ణుడు బలరాముణ్ణి అక్కడే ఉండమని చెప్పి శతధనుణ్ణి ఉగ్ర నరసింహుడు అంటే ఎంటాడి తల నరికి చంపేసి ఆ తలతో బలరాముని వద్దకు రాగా ఆ సమయంలో బలరాముడు, ఓ కృష్ణ, నువ్వు శతధనుణ్ణి చంపి తలనైతే తెచ్చావు కాని అతని వద్ద ఉన్న శమంతకమణిని ఎందుకు తీసుకురాలేదు అని అడిగాడు. దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు, అన్నా, ఇతని వద్ద శమంతకమణి లేదు, బహుశా ఆ మణిని వీడు ఎక్కడైనా దాపెట్టి ఉండొచ్చు అని అంటాడు. శ్రీకృష్ణుడు చెప్పింది అబద్ధమని అపోహపడి బలరాముడు కోపంతో తన మిత్ర రాజ్యానికి వెళ్లిపోయాడు. దాంతో శ్రీకృష్ణుడు బలరాముని కోపానికి చింతించి ద్వారకకు వెళ్లిపోయాడు. ఈ విషయం ఇలా ఉండగా శమంతకమణితో పారిపోయిన అక్రూరుడు తన తల్లిగారి రాజ్యమైన కాశీకి చేరాడు. ఆ మణి ప్రభావం వల్ల బంగారం అక్రూరుడి వద్ద కుప్పలు తెప్పలుగా పోగవడంతో శమంతకమణిని శ్రీకృష్ణుడికి ఇవ్వకుండా తాను తెచ్చుకొని పెద్ద పొరపాటు చేశానని, కనీసం దాన ధర్మాలు యజ్ఞ యాగాదులు చేస్తే కొంతవరకైనా తాను చేసిన పాపం తగ్గుతుందని భావించి ఆ విధంగా గొప్ప దాన ధర్మాలు యజ్ఞ యాగాదులు చెయ్యగా ఈ విషయం శ్రీకృష్ణుడికి తెలిసి అతని వద్ద అంత సంపద లేదని, అయినా ఇలాంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నాడంటే ఖచ్చితంగా శమంతకమణి అతని వద్దే ఉందని గ్రహించి అక్రూరుణ్ణి ద్వారక రమ్మని సందేశం పంపించాడు. ఆ సందేశానికి సంతోషించిన అక్రూరుడు ద్వారకలో ఉన్న శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళాడు. తను నిర్దోషని నిరూపించుకోవటానికి తన అన్నగారైన బలరాముని కూడా పిలిపించి యాదవ పెద్దల మధ్య సభను ఏర్పాటు చేసి అక్రూరుణ్ణి సభలో ప్రవేశపెట్టించి శమంతకమణి గురించి చెప్పమని కోరగా పశ్చాత్తాపంతో జరిగిన విషయం గురించి చెప్పాడు. ఈ విషయం తెలిసిన బలరాముడు అనవసరంగా తన తమ్ముణ్ణి అపార్థం చేసుకున్నానని బాధపడ్డాడు. చేసిన తప్పుని ఒప్పుకున్నందువల్ల శ్రీకృష్ణుడు అక్రూరుణ్ణి క్షమించి ఆ మణిని అతని వద్దనే ఉంచుకోమని, కానీ ద్వారకా నగరం దాటి వెళ్ళవద్దని, ఆ మణి వల్ల కలిగిన సంపదను తన రాజ్య ప్రజలకు ఇవ్వాల్సిందిగా ఆజ్ఞాపించాడు. ఆ విధంగా మళ్లీ ద్వారకకు చేరుకున్న శమంతకమణి శ్రీకృష్ణుడు అవతారాన్ని చాలించగానే ద్వారకతో పాటు శమంతకమణి కూడా సముద్రంలో కలిసిపోయిందని, అప్పటి నుంచి సముద్ర గర్భంలో ఆ శమంతకమణి ఉండిపోయిందని, అది ఇప్పటికీ మునిగిపోయిన ద్వారకలోనే ఎక్కడో ఒక చోట ఉందని చాలా మంది చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ఈ మధ్య కాలంలో కోహినూరు వజ్రమే శమంతకమణి అయి ఉండొచ్చని చాలా పుకార్లు వచ్చాయి. కానీ చాలా మంది చరిత్రకారులు అవి ఒట్టి పుకార్లు మాత్రమేనని, మన పురాణాలలో శమంతకమణి వర్ణనకు దీనికి ఎలాంటి పొంతన లేదని ఖచ్చితంగా చెబుతున్నారు. ఇప్పటికీ శమంతకమణి జాడ దొరకపోవడంతో దాని ఉనికి ఇప్పటికీ మిస్టరీగా మిగిలిపోయింది. చూశారు కదా శమంతకమణి గురించి. ఈ మణి పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పంపించడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకోవాలంటే టీటాక్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అందం, ఆరోగ్యం గురించి విలువైన టిప్స్ తెలుసుకోవాలంటే మా కొత్త ఛానల్ my tip channel కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.